జాతీయ సేవాధికార సంస్థ న్యూఢిల్లీ మరియు రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి ఆదేశాల ప్రకారం మధ్యవర్తిత్వం ద్వారా కేసుల పరిష్కారం అనే అంశంపై వారం రోజుల పాటు నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో భాగంగా శుక్రవారం జిల్లా కోర్టు ప్రాంగణం నుండి ఫైర్ స్టేషన్ సెంటర్ తదితర ప్రాంతాల్లో 1K వాక్ను జిల్లా న్యాయమూర్తి ఎస్ శ్రీదేవి ప్రారంభించారు. ప్రజలకు అవగాహన కలిగించే విధంగా స్లోగన్స్ చెప్తూ ప్రజలకు మధ్యవర్తిత్వం ద్వారా కేసులను పరిష్కరించుకోవడం వల్ల కలిగే ఉపయోగాలపైన అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా న్యాయమూర్తి ఎస్ శ్రీదేవి మాట్లాడుతూ ఇరుపక్షాల కక్షిదారుల మధ్య సామరస్య వాతావరణంలో కౌన్సిలింగ్ నిర్వహించి కేసుల పరిష్కారమే మధ్యవర్తిత్వ గురుతర బాధ్యతగా స్వీకరించాలని అన్నారు. మధ్యవర్తిత్వం ద్వారా కుటుంబ వివాదాలు, సివిల్, వాహన ప్రమాద బీమా, చిట్ ఫండ్ వివాదాలు, బ్యాంక్ లావాదేవీల కేసులు మరియు రాజీ యోగ్యమైన అన్ని క్రిమినల్ కేసుల్లో మధ్యవర్తిత్వం నిర్వహించి ఇరు పక్షాలను ఒకే వేదికపై సామరస్య వాతావరణంలో కౌన్సిలింగ్ నిర్వహించి కేసుల పరిష్కారం చేయడమే మధ్యవర్తిత్వ యొక్క లక్షణమని అన్నారు. ఈ కార్యక్రమంలో రెండవ అదనపు జిల్లా జడ్జి you Indira Priyadarshini, ఏడవ అదనపు జిల్లా జడ్జి why Srinivasarao, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి K Ratnaprasad, principal senior civil judge KVV Bullikrishna, అదనపు సీనియర్ సివిల్ జడ్జి పిఎస్వి కృష్ణ సాయి తేజ, ఇతర న్యాయమూర్తులు, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కోనే సీతారాం, ప్రభుత్వ న్యాయవాది BJ Reddy, public prosecutor AV Narayana, Lok Adalat సభ్యులు మానేపల్లి రామారావు, న్యాయవాదులు, ప్యానెల్ న్యాయవాదులు, పారాలీగల్ వాలంటీర్లు, సోషల్ వర్కర్ ఎం అజయ్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ద్వారా సమస్యలు పరిష్కరించుకోవాలనే ఒక సదుద్దేశంతో ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. ఇందులో ప్రధానంగా న్యాయవాదులకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందండి. మన వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో 40 మెంబర్స్, 40 లాయర్స్ ఉన్నారు. వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారండి. ఇనీషియల్గా 40 అవర్స్ ట్రైనింగ్ ఇచ్చారు. మళ్ళీ రీసెంట్గా కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దీంతో ఈ మధ్యవర్తులు ఏం చేస్తారంటే, డిఎల్ఎస్ఏ బిల్డింగ్లో మధ్యవర్తులకంటూ కొన్ని రూమ్స్ ఉన్నాయండి. అక్కడ వాళ్ళు లిటిగెంట్ పబ్లిక్ అక్కడ గ్యాదర్ అవుతారు. ఈ వీళ్ళు ఇండిపెండెంట్గా లిటిగెంట్ పబ్లిక్తో మాట్లాడి వాళ్ళ తాలూకా సమస్యలన్నీ కూడా సామరస్యంగా సాల్వ్ చేయడం జరుగుతుందండి. మధ్యలో సామరస్యం కుదిర్చడానికంటూ ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇందులో అంతా రోల్ అంతా కూడా మీడియేటర్స్దే. వాళ్ళ టర్మ్స్కి ఒక పర్టికులర్గా మాకు దీని ప్రకారం మేము ఒప్పుకుంటున్నాం అంటారు కదా, అది మళ్ళీ రెగ్యులర్ కోర్టుకు వచ్చాక అవార్డు పాస్ చేయడం, సెటిల్మెంట్ వాళ్ళ దీని ప్రకారం చేస్తామండి. ఈ తీర్పు ఏమంటే అప్పీలబుల్ కాదు, కానీ ఇద్దరు పార్టీలు కూడా హ్యాపీగా ఇంటికి వెళ్తారు, కలిసి ఎంతో ప్రశాంతంగా వెళ్ళడం జరుగుతుందండి.